3 శత్రు సమూహాలు ఎలా వచ్చాయో అలాగే శూన్యం. భయం వచ్చింది, భయం ఆవిరి చేశాడు దేవుడు. భయం వచ్చింది, నిర్భయంగా మార్చేశాడు దేవుడు. గొప్ప సైన్య సమూహం వచ్చింది, గాలికి ఎగరగొట్టినట్టు ఎగరగొట్టేశాడు దేవుడు. గొప్ప సమూహం నిలబడింది, అడ్రస్ లేకుండా చేసాడు దేవుడు. జరిగినది ఏంటో తెలుసా? 3 రోజులు ఒలుసుకున్నారండి, వాళ్ళు ఒంటి మీద ఉన్నాయి. మన దేవుడు అతీతుడండి. అందుకేనండి పళ్ళ గుద్ది చెప్పడం, గుండెలు బాదుకుని చెప్పడం, హర్షించి చెప్పడం, ఎలుగెత్తి చెప్పడం, ఆర్భాటంగా చెప్పడం, గొంతెత్తి ప్రకటించడం. మన దేవుడు సమర్థుడు. మన దేవుడు సమర్థుడు కాబట్టి ఇప్పటి వరకు నువ్వైనా నేనైనా ఇలా ఉన్నాం. శూన్యವಾಗಿದ್ದ ನನ್ನ ನೂರಕ್ಕೆ ನೂರರಷ್ಟು ಮಾಡಿ ಯೋಗ್ಯನೆಂದು ಕರೆದಿದ್ದು కేవలము దేవా నీ కృప. ఎస్, నువ్వు అనుకుంటున్నావు యెహోషాపాతుకు అలాగే ఇలాగా, నీ జీవితంలో కూడా జరిగినాయి అయ్యే. ఎంతవరకు ఒక రోజు ఉన్నటువంటి పరిస్థితి దినాన లేదు. ఒక రోజు ఆ పరిస్థితి నీకు భయాన్ని పుట్టించిందే, ఈ దినాన ఆ భయం ఎందుకు లేదు? దేవుడు పారద్రోలేసాడు. ఒక దినాన లేమితో నువ్వు నీ పిల్లల్ని కూడా పోషించుకోవడానికి లేక బిస్కెట్ల ప్యాకెట్ కూడా పెట్టలేక ఏడ్చావే. ఈ రోజున నీ పిల్లలు ఉన్నతంగా చూసుకున్నా అందరూ చెప్పుకోగలుగుతున్నారంటే ఏమైంది? ఎగరగొట్టేశాడు దేవుడు. ఒకరోజు విలువ లేకుండా బ్రతికా, ఒకరోజు నానబడినటువంటి వాళ్ళ మధ్య చేదరింపబడ్డా, ఈ రోజు నిన్ను కలుసుకోవడానికి నీ పేరెత్తడానికి ఇష్టపడుతున్నారు. ఏమైంది? దాని అంతటిని దేవుడు నామరూపాలు లేకుండా చేసేసాడు. ఏదైనా దేవుడుకు సమర్థుడు. ఇంతవరకు ఉన్న నీ చేదు ఈ దినాన నీకు తీయదనంగా మార్చాడండి దేవుడు. ఇంతకు ముందు ఉన్నటువంటి అగాధపు పరిస్థితులు ఎత్తైనటువంటి అనుభవాల్లో నిలబెట్టాడు. ఎవరో తెలుసా? నువ్వెవరిని నమ్ముకున్నావో ఆయనే. నువ్వెవరి మీద ఆధారపడ్డావో ఆయనే. నీవెవరిని పట్టుకుంటున్నావో ఆయనే. ఎవరినైతే నమ్ముకున్నావో ఆయన నీ నమ్మకాన్ని ఒమ్ము చేయలేదు. ఆ రోజు నీ స్థితి వేరు, ఈ రోజు నీ స్థితి వేరు. ఆ రోజు ఉన్నది ఈ రోజు నీకు లేకుండా తుడిచిపెట్టేశాడు దేవుడు. ఆ దేవుడే మన దేవుడు కదా. అందుకే కదా మన జీవితంలో ఇలా మనల్ని నిలబెట్టాడు. ఒక్కరోజు మన బ్రతుకులు కాస్త వెనక్కి వెళ్ళి చూస్తే, ఈరోజు మన బ్రతుకులు చూస్తే కన్నీటితో దేవుని పాదాలు కడగక తప్పదు. హృదయాంతరంగాలలో నుండి గుండెలు చీల్చుకొని దేవానికి స్తోత్రము కలుగుగాకని ఎలుగెత్తి ఆర్భటించక తప్పదు. హల్లెలూయా. ఆ దినాన నీ కన్నీటి కడలని, ఈ దినాన నీ కష్టాల కడలని అంతటిని కూడా దేవుడు సముద్రపు అగాధానికి నెట్టినట్టుగా నెట్టితే ఆ సమస్య నీకు కనుమరుగైపోయింది. ఆర్థిక పరమైన ఇబ్బంది నీకు కనుమరుగైపోయింది. నీ కుటుంబంలో పడినటువంటి యాతన నీకు కనుమరుగైపోయింది. నీవు ఈ సమయంలో ఎలా ఉన్నావో తెలుసా? అంతటిని అధిగమించి నిలబడ్డావు నీ దేవుని ద్వారా. దేవునికి మహిమ కలుగును గాక. అంత శక్తిమంతుడండి మన దేవుడు. అందుకేనండి ఎలుగెత్తి ప్రకటిస్తాం. అందుకేనండి ఎంతమంది ఎన్ని రకాలుగా మనల్ని అన్నా మన దేవుణ్ణి మనం వదలలేదు. ఎందుకు? మన దేవుణ్ణి మనము అనుభవించాం. ఏదైనా విడిచిపెట్టుకుంటామేమో కానీ దేవుణ్ణి విడిచిపెట్టుకోం. ఏదైనా విడిచిపెట్టుకుంటామేమో ఆయన సన్నిధిని కానీ సహవాసాన్ని కానీ విడిచిపెట్టుకోం. కాబట్టే ఈ దినాన శారీరకంగా ఎంత బలహీనంగా ఉన్న ఉపవాసంతో దేవుని పాదాలు పట్టుకోవడానికి వచ్చామండి. మనమందరం విశ్వాసులమండి, విశ్వాస ఘాతుకులం కాదండి.